అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, ఒకసారి ధాన్యం కొట్టువారి వద్దకు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వెళ్తారు. ఆ కొట్టువారి దగ్గర ఉన్నటువంటి ధాన్యంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెయ్యి పెడతారు. పైన పొడిగా ఉన్నటువంటి ధాన్యము లోపల తడిగా ఉంటుంది. అప్పుడు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటారు, ఏమిటయ్యా ఇందులో పొడిగా పైన వేశావు, తడిగా లోపల ఉన్నాయి ధాన్యాలు అని అన్నప్పుడు ఆ వ్యక్తి సమాధానం ఇస్తాడు, ఈ ధాన్యము వర్షంలో తడిసిపోయినాయి, అందుకు ఇవి లోపల తడిగా ఉన్నాయి, పైన పొడిగా ఉన్నాయి అంటాడు. అప్పుడు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా సమాధానం ఇస్తారు, అలాగైతే ఆ తడిగా ఉన్నటువంటివే ప్రజల ముందు పెట్టాలి, కానీ పైన పొడిగా పెట్టావు అంటే నువ్వు మోసం చేసి అమ్ముతున్నావు, మోసం చేసేవాడు నా వాడు కాదు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. సోదరులారా, దీన్ని బట్టి అర్థమవుతుంది ఏమిటి? మోసం చేసి వ్యాపారం చేసేవాడు ప్రవక్త వారి ఉమ్మతే కాదు, ఈ హదీస్ ద్వారా తెలుస్తుంది. మనలో చాలా మంది ముస్లింలు ఎంతో మందిని మోసం చేసి వ్యాపారం చేసేవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళల్లో మార్పు రావాలి, లేకపోతే ప్రవక్త వారు చెప్పినట్టు వారు మాలోని వారు కాదు అని హదీస్ చెప్తుంది. సోదరులారా, ప్రజల్ని మోసం చేసి సంపాదించేటటువంటి డబ్బులో, ధనంలో ఎటువంటి శుభం కూడా ఉండదు. సోదరులారా, ఈ విషయాన్ని మనం గమనించాలి.